అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే శివరాత్రి వ్రతకథ. ఈ వ్రతకథని శివరాత్రిలోగా ఎవరైతే వినగలుగుతారో వారికి శివయ్య అనుగ్రహంతో కైలాస ప్రాప్తి జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ శివరాత్రి వ్రతకథని విందామా? ఒకనాడు కైలాస పర్వత శిఖరంపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతములలో ఉత్తమమైన వ్రతం ఏంటి స్వామి? భక్తి ముక్తి ప్రదాయకమైనది, దాని గురించి తెలపండి స్వామి అని కోరుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతం గురించి, ఆ విశేషాల గురించి ఇలా తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించాల్సిందిగా తెలుపుతారు. తెలిసి కానీ తెలియక కానీ ఒక్క మారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని దాని దృష్టాంతము ఈ క్రింది కథను వివరించాడు. ఒకానప్పుడు ఒక పర్వత ప్రాంతాన హింస వృత్తి చేసే ఒక వేటగాడు ఉంటాడు. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా ఒక మృగాన్ని చంపి తెచ్చుకొని కుటుంబాన్ని పోషించేవాడు. అలాగే ప్రతిరోజు వెళ్తుండగా ఒకనాటి ఉదయాన్న బయలుదేరి అడవంతా తిరిగాడు. అయినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనసు అంగీకరించక దారిలోనే అతడికి ఒక ఉపాయం కనిపించింది. ఏ అయినా మృగాలు నీరు త్రాగేదానికి వస్తాయి కదా, కాబట్టి ఈ నీరు తాగే ప్రాంతంలో నేను వేచి ఉన్నాననుకో, తప్పకుండా ఏదో ఒక జంతువు అనేది నా బాణానికి బలవుతుంది అనే ఉద్దేశంతో దగ్గరలో ఉన్న ఒక చెట్టెక్కి తన చూపులకు అడ్డంగా ఉన్న ఆకులను కాయలను విరిచి కింద పడేశాడు. చలికి శివశివా అని వణుకుతూ విల్లు ఎక్కి మృగాల వేట కోసం కాచుకొని కూర్చో ఉన్నాడు. మొదటి జామున ఒక పెంటి లేడీ నీరు త్రాగుటకు అక్కడికి వచ్చింది. ఆ వేటగాడు దానిపై బాణాన్ని విడవబోగా లేడీ భయపడి, ఓ వేటగాడా, నన్ను చంపొద్దు అని మనుష్య వ్యాకులతో ప్రార్థించింది. ఆ వేటగాడు ఆశ్చర్యపడి, మనుషుల వలె మాట్లాడు, నీ సంగతేందో తెలుపు అని కోరుతాడు. దానికి ఆ జింక ఇలా చెప్పసాగింది. నేను పూర్వజన్మమున రంభాను అప్సరసను. హిరణ్యాక్షుడని రాక్షసరాజు ప్రేమించి శివుణ్ణి పూజించుట మరచిపోయాను. దానికి రుద్రుడు కోపించి, కామాతుర అయిన నన్ను నీవు నీ ప్రియుడు జింకలుగా 12 ఏళ్లు గడిపి ఒక వేటగాడు బాణంతో చంపనుండగా శాప విముక్తులవుతారు అని సెలవిస్తాడు. నేను ఇప్పుడు గర్భిణిని, అంటే అవధ్యనుడు కనుక నన్ను వదిలేసేయి. మరొక పెంటి జింక జంట ఇక్కడికి వస్తుంది. అవి చాలా బాగుగా బలిసి కూడా ఉన్నాయి. కావున వాటిని చంపు, లేనిచో నేను నా ఇంటికి వెళ్ళి ప్రసవించి శిశువుని బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళింది. ఇలా రెండవ జాము కూడా గడిచిపోయింది. మరొక పెంటి జంట కనిపించింది. ఆ వేటగాడు సంతోషించి విల్లు ఎక్కిపెట్టి బాణాన్ని విడువబోగా ఆ బాణాన్ని చూసి ఆ జింకలు భయపడి మానవవాక్కులతో, ఓ వేటగాడా, నేను విరహముతో కృషించి ఉన్నాను. నాలో మేధో మాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి నేను అస్సలు సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి వస్తుంది, దానిని చంపు, లేనిచో నేను తిరిగి వస్తాను అని ఆ వేటగాడికి తన గోడును వివరించి విడిచిపెట్టు అని చెబుతుంది. సరే, ఇంకా ఆ వేటగాడు విడిచిపెట్టేస్తాడు. ఇక మూడవ జాము కూడా అయిపోతుంది. ఆ వేటగాడు ఆకలితో జింక కోసం వేచి ఉండగా అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చింది. వింటితో బాణాన్ని విడవబోగా ఆ మృగము ఆ యొక్క వేటగాన్ని చూసి మొదట రెండు పెంటి జింకలు తమ ప్రియురాల్ని తానే చంపినా అని ప్రశ్నించెను. అందుకు ఆ యొక్క వేటగాడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలా వచ్చును అని నా దగ్గర ప్రమాణం చేసి వెళ్ళాయి, నిన్ను నాకు ఆహారంగా పంపుతామని చెప్పాయని అంటాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వస్తాను, నా భార్య ఋతుమతి, ఆమెతో గడిపి బంధువుల అనుజ్ఞ పొంది మళ్ళీ వస్తాను అని ప్రమాణం చేసి వెళ్ళిపోతుంది. ఇట్లు 4 జాములు గడిచి సూర్యోదయ సమయం అయిపోతుంది. ఆ యొక్క వేటగాడు జింకల కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కొంతసేపటికి ఆ 4 జింకలు వచ్చి, నన్ను మొదట చంపు, నన్నే మొదట చంపు, నన్ను మొదట చంపు అని వాదులు వేసుకుంటాయి. ఒకటి వెనకాల ఒకటి వస్తాయి. అతడు ఆ మృగాల నిత్య నిష్టకు ఆశ్చర్యపడి వాటిని చంపటకు అతనికి మనసు ఒప్పుకోలేదు. తన హింసావృత్తిపై అతనికి చాలా అసహ్యం వేస్తుంది. ఓ మృగములారా, మీ నివాసాలకు వెళ్ళండి, నాకు మాంసమే అక్కర్లేదు. మృగాలను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబం కొరకు ఇక నేను ఏ పాపము చేయదలుచుకోలేదు. ధర్మములకు దయమూలము, దయము సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతంగా నీవు వెళ్ళు. నేనిక సత్యధర్మాన్ని ఆశ్రయించి అస్తమును వదిలిపెట్టేస్తాను అని చెప్పి ఆ ధనుర్బాణాలను పారవేసి మృగాలకు ప్రదక్షిణలు ఆచరించి నమస్కరిస్తాడు ఆ యొక్క వేటగాడు. అంతలో ఆకాశమునందు దేవదూతలు మ్రోగుతాయి.
పుష్పవృష్టి కురిసింది. దేవదూతలు మనోహరమైన విమానం తెచ్చి ఇలా అంటారు, ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసము జాగారము జరిపితివి. తెలియకనే మాయా మాయమును పూజించితివి. నీవెక్కినది బిల్వ వృక్షం, దాని కింద స్వయంభువి లింగం ఒకటి ఉంది, అంటే శివుడి లింగం గుబురులో మరుగుపడి ఉన్నది. నీవు తెలియకనే బిల్వపత్రాలు తుంచివేసి శివలింగాన్ని పూజించావు. శరీరముగా స్వర్గమునకు వెళ్తావు. మృగరాజా, నీవు సకుటుంబంగా నక్షత్ర పదాన్ని పొందుతావు అని చెబుతారన్నమాట. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇలా అంటాడు, దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రాలలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకున్నది మూడవది మృగి. ఆ మూడింటికి మృగశీర్షాయ్ అందురు. వాని వెనుక నుండు నక్షత్రములు ఉజ్వలమైన లుబ్ధక నక్షత్రములు అని పార్వతీకి తెలుపుతారు. ఇలా మహాశివరాత్రి రోజున తెలిసి తెలియక చేసిన ఆ ఉపవాసము జాగారము అతనికి ఎంతో పుణ్యాన్ని చేకూర్చింది. మనం కూడా ఉపవాసం కానీ జాగారం కానీ చేసి మన జన్మ ధన్యం చేసుకోవాలి. ఇక మహాశివరాత్రి మహత్య వృత్తాంతం శివుని పురాణంలో ఒక హితంలో చెప్పబడింది. అది ఏంటి అంటే, గంగా యమున సంగమ స్థానమైన ప్రయాగలో ఋషులు సత్రయాగం చేస్తున్న సమయంలో రోమర్షణ మహర్షి అని పేరుగాంచిన సూత మహర్షి అక్కడికి వస్తాడు. అలా వచ్చిన సూత మహర్షికి ఆ ఋషులు నమస్కరించి సర్వోత్తమమైన ఇతిహాస వృత్తాన్ని చెప్పమనగా అతను తన గురువైన వేదవ్యాసుడు తనకు చెప్పిన గాథను వివరించడం ప్రారంభిస్తాడు. ఒకసారి పరాశర కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతీ నది తీరాన ధ్యానం చేస్తుంటాడు. ఆ సమయంలో సూర్యుని వలె ప్రకాశించే విమానంలో సనత్కుమారుడు వెళ్తుంటాడు. దానిని గమనించిన వ్యాసుడు బ్రహ్మ కుమారుడైన సనత్కుమారునకు నమస్కరించి ముక్తిని ప్రసాదించే గాథను తెలుపమని అడుగుతాడు. అప్పుడు మందర పర్వతం మీద బ్రహ్మకుమారుడైన సనత్కుమారుడు తనకు నందీశ్వరునకు మధ్య జరిగిన సంవాదం వ్యాసునికి చెప్పగా, వ్యాసుడు సూతునికి చెప్పిన వృత్తాంతాన్ని సత్రయాగ ఋషులకు చెబుతాడు. సనత్కుమారుడు నందీశ్వరునికి శివుని సాకారమైన మూర్తిగా నిరాకారుడైన లింగంగా పూజించటానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పమని కోరుతాడు. దానికి సమాధానంగా నందీశ్వరుడు ఈ వృత్తాంతాన్ని చెబుతాడు.
ఒకప్పుడు ప్రళయకాలంలో సంప్రాప్తంగా కాల మహాత్ములగు బ్రహ్మ విష్ణు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగుతారట. ఆ సమయంలో మహాదేవుడు లింగరూపంగా ఆవిర్భవించాడట. దాని వివరాలు ఇలా ఉన్నాయి. ఒకప్పుడు బ్రహ్మ అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళి శేషశయ్యపై నిద్రిస్తున్న విష్ణువుని చూసి, నీవెవరవు? నన్ను చూసి గర్వంతో శయ్యపై పనుకొని ఉన్నావు. లేయి, నీ ప్రభువును వచ్చి ఉన్నాను, నన్ను చూడు. ఆరాధనీయుడైన గురువు వచ్చినప్పుడు గర్వించి మూడునకు ప్రాయశ్చిత్తం విధింపబడుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణువు బ్రహ్మను ఆహ్వానించి ఆసనం ఇచ్చి, నీ చూపులు ప్రసన్నంగా లేవేమి అంటాడు. దానికి సమాధానంగా బ్రహ్మ, నేను కాలముతో సమానమైన వేగంతో వచ్చినాను, పితామహుడను జగత్తు నిన్ను కూడా రక్షించవాడను అంటాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, జగత్తు నాలో ఉంది, నీవు చోరువు వలె ఉన్నావు, నీవే నా నాభిలోని పద్మం నుండి జన్మించావు, కాబట్టి నీవు నా పుత్రుడువు, నీవు వ్యర్థంగా మాట్లాడుతున్నావు అని అంటాడు. అప్పుడు ఈ విధంగా బ్రహ్మ విష్ణువు ఒకరితో ఒకరు సంవాదంలోనికి దిగి చివరకు యుద్ధ సన్నిహితులవుతారు. బ్రహ్మ హింసవాహనంపై విష్ణువు గరుడ వాహనంపై ఉండి యుద్ధాన్ని ఆరంభిస్తారు. ఆ విధంగా వారు ఇద్దరు యుద్ధం చేయుచుండగా దేవతలు వారి వారి విమానాలను అధిరోహించి వీక్షిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం అత్యంత ఉత్కంఠంగా జరుగుతూ ఉంటుంది. ఒకరి వక్షస్థలంపై మరొకరు అగ్నిహోత్ర సమయమైన బాణాలలో వేసుకుంటూ యుద్ధం చేస్తూ ఉంటారు. ఇలా సమరం జరుగుతుండగా విష్ణువు మహేశ్వరాస్త్రం, బ్రహ్మ పాశుపతాస్త్రం ఒకరి మీదకు ఒకరు వదులుకుంటారు. ఆ అస్త్రాలను వారు సంధించిన వెంటనే సమస్త దేవతలకు భీతి కలుగుతుంది. ఏమీ చేయలేక దేవతలందరూ శివునికి నివాసమైన కైలాసానికి బయలుదేరుతారు. ప్రథమ గణాలకు నాయకుడైన శివుని నివాస స్థలమైన కైలాసంలో మనులు పొదగబడిన సభామధ్యంలో ఉమాసహితుడైన తేజస్సుతో విరాజిల్లుతున్న మహాదేవునికి పరిచారకులు శ్రద్ధగా వింజామరలు వీచుచుండగా, ఈ విధంగానున్న ఈశ్వరుని దేవతలు ఆనంద బాష్పాలతో సాష్టాంగ ప్రణామాలు చెబుతారు. అప్పుడు ప్రథమ గణాల చేత శివుడు దేవతలను దగ్గరకు రమ్మని ఆహ్వానించి అన్ని విషయాలు తెలుసు. శివుడు దేవతలతో, బ్రహ్మ విష్ణువుల యుద్ధం నాకు ముందుగానే తెలుసు, మీ కలవరము గాంచి నాకు మరలా చెప్పినట్లయింది అంటాడు. బ్రహ్మ విష్ణువులకు ప్రభువైన శివుడు సభలో ఉన్న 100 ప్రథమ గణాలను యుద్ధానికి బయలుదేరమని చెప్పి తాను అనేక వాద్యములతో అలంకారములతో కూడిన వాహనంపై రంగురంగుల ధ్వజములతో వింజమారలతో పుష్పవర్షములతో సంగీత నాట్యమాడే గుంపులతో వాద్య సమూహంతో పార్వతీదేవితో బయలుదేరుతాడు. యుద్ధానికి వెళ్ళిన వెంటనే వాద్యాలు ఘోషను ఆపి రహస్యంగా యుద్ధాన్ని తిలకిస్తాడు.
మహేశ్వరాస్త్రం, పాశుపత్రాస్త్రం విధ్వంసాన్ని సృష్టించబోయే సమయంలో శివుడు అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించి ఆ రెండు అస్త్రాలను తనలో ఐక్యం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యం పొంది ఆ స్తంభం అది ఆది అంతం కనుక్కోవడం కోసం వారి వారి వాహనాలకు బయలుదేరుతారు. విష్ణువు అంతం కనుగొనుటకు వరాహరూపుడైన బ్రహ్మ అది తెలుసుకొనుటకు హంసరూపుడై బయలుదేరుతాడు. ఎంత పోయినా అంతము తెలియకపోవడంతో విష్ణుమూర్తి వెనకనే తిరిగి బయలుదేరిన భాగానికే తిరిగి వస్తాడు. బ్రహ్మకు పైన వెళ్ళే సమయంలో మార్గమధ్యంలో కామధేనువు కిందుకు దిగుతూ ఒక నెమలి పువ్వుల సమరాన్ని చూస్తూ పరమేశ్వరుడు నవ్వినప్పుడు ఆయన జటాజూటం నుండి జారిపడిన ఆ మొగలి పువ్వు కింద పడుతూ కనిపించాయి. ఆ రెండు చూసి బ్రహ్మ నేను ఆది చూశాను అని అసత్యం చెప్పడం ధర్మసమ్మతమే అని చెప్పి కామధేనువుతోనూ మొగలి పువ్వుతోనూ ఒడంబిక చేసుకోవటం, వాటితో ఒడంబిక చేసుకున్న తర్వాత బ్రహ్మ తిరిగి స్వస్థానానికి వచ్చి అక్కడ డసి ఉన్న విష్ణువును చూసి తాను ఆదిని చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలి పువ్వు అని చెబుతాడు. అప్పుడు విష్ణువు ఆ మాటను నమ్మి బ్రహ్మకి షోడోపచారాల పూజ చేస్తాడు. కానీ శివుడు ఆ రెండింటిని వివరములు అడుగగా బ్రహ్మ స్తంభం ఆదిని చూడడం నిజమేనని మొగలి పువ్వు చెబుతుంది. కామధేనువు మాత్రం నిజమేనని తల ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపుతుంది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపంతో మోసం చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ రూపం నుండి సాకారమైన శివుడిని ప్రత్యక్షంగా అవుతాడు. అది చూసిన విష్ణువు బ్రహ్మ సాకారుడైన శివునికి నమస్కరిస్తాడు. శివుడు విష్ణువు సత్యవాక్యాన్ని సంతసించి ఇక నుండి తనతో సమానమైన పూజా కైంకర్యాలు అలాంటివన్నీ కూడా విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకి ప్రత్యేక క్షేత్రాలు ఉంటాయని ఆశీర్వదిస్తాడు. శివుడు బ్రహ్మ గర్వం అణచడానికి తన కనుబొమ్మల నుండి భైరవుని సృష్టించి పదునైన కత్తితో ఈ బ్రహ్మను శిక్షించు అని చెబుతాడు. ఆ భైరవుడు వెళ్ళి బ్రహ్మ పంచముఖాలలో ఏ ముఖమైతే అసత్యం చెప్పిందో ఆ ముఖాన్ని పదునైన కత్తితో నరికివేస్తాడు. అప్పుడు మహావిష్ణువు శివుని వద్ద వెళ్ళి పూర్వం ఈశ్వర చిహ్నంగా బ్రహ్మకు 5 ముఖాలు ఇచ్చి ఉంటివి, ఆ మొదటి దైవము ఆగు, బ్రహ్మను ఇప్పుడు క్షమించు అంటాడు. ఆ మాటలు విన్న శివుడు బ్రహ్మను క్షమించి బ్రహ్మకు స్థానము, పూజ, అభిషేకము ఏమీ ఉండవు అని చెబుతాడు. నిన్ను అగ్నోష్టము యజ్ఞములలో గురుస్థానంలో నిలబెడుతున్నాను అని విష్ణువుకి మాత్రం ఆశీర్వదిస్తాడు.